హాయ్ ఫ్రెండ్స్, వేంపల్లె మండలం తువపల్లె గ్రామంలో bathukamma సంబరాలు ఈరోజు మొదలయ్యాయి ఫ్రెండ్స్. bathukamma పండగను పల్లెటూరులో gowramma పండగ అని పిలుస్తారు ఫ్రెండ్స్. gowramma పండగను ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ నిలబెట్టి అమ్మవారికి పాటలు పాడి నైవేద్యం పెట్టి లాస్ట్ రోజున బావిలో బావిలో కానీ చెరువులో కానీ ఏటిలో కానీ అమ్మవారిని నిమజ్జనం చేస్తాం ఫ్రెండ్స్. రోజు అప్డేటు మీకు రోజు ఇస్తాం ఫ్రెండ్స్. ఈరోజు మొదటి రోజు ఫ్రెండ్స్. ఇది తయారు చేసి ఇక్కడ పెట్టారు, ఇంకా అలంకరణ చేయలేదు కాబట్టి అలంకరణ స్థలం వేరే సాట ఉంది. అది వీడియో కూడా తీసి మీకు చూపిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. జై బోలో gowri devi కి జై.